హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మష్రూము ఆలూ ఫ్రై. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా వేసి ఫ్రై అవ్వాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడాను వేసుకోవాలి. ఆనియన్ అంతా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాతను ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి అంతా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు అలాగే మష్రూమ్ని బాగా నీట్గా కడిగి వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి కర్రీ అంతా కూడాను మగ్గనివ్వాలి. ఈ విధంగా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒకసారి కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను మన కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడాను కొంచెం వేసుకోవాలి. ధనియా పౌడర్ని వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. కొంచెం జీలకర్ర పొడిని కూడాను వేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేసి ఒకసారి కలుపుకొని సిమ్లో ఉంచుకొని కర్రీ అంత బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయితే సరిపోతుంది. మనం కర్రీ అంతా సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి మష్రూమ్కి మసాలాలు అన్నీ పెట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.